ప్రముఖ రియల్ ఎస్టేట్ రంగ కంపెనీ Aduri Group మరో రెండు నూతన వెంచర్స్ ని విజయవాడలో లాంచ్ చేసింది. హైదరాబాద్లో సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్న ఈ Aduri Group విజయవాడలో కొత్త ప్రాజెక్ట్ బ్రోచర్లని లాంచ్ చేశారు చైర్మన్ రామాంజనేయులు, బోర్డు మెంబర్లు. ఫస్ట్ నుంచి కూడా రియల్ ఎస్టేట్ రంగంలో తమ సంస్థ అత్యంత నమ్మకంతో ముందుకు సాగుతోందన్నారు. అదే నమ్మకంతో ఇవాళ విజయవాడలోనూ రెండు ప్రాజెక్టులని లాంచ్ చేసినట్టు తెలిపారు. అదే ఉత్సాహంతో వచ్చే నెలలో విశాఖలో మరో వెంచర్ని ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. ఇదే ఏడాది కర్నూలు, బెంగళూరు, దుబాయ్లో కూడా తమ ప్రాజెక్టులు ప్రారంభం కానున్నట్టు Aduri Group చైర్మన్ రామాంజనేయులు తెలిపారు.
ఎస్, అందరూ ఒక మంచి పిక్చర్ తీసుకుంటున్నారు. Everybody to please.
Benz సర్కిల్లోని ట్రెండ్ సెట్ మాల్లో మా ఆఫీస్ని ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా అట్ ఏ టైం టూ ప్రాజెక్ట్స్ని లాంచ్ చేయడం జరిగింది. ఇందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. హైదరాబాద్లో నంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేశాం. దాదాపు సిక్స్టీన్ ప్రాజెక్ట్స్ ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయి. దానితో పాటు విజయవాడలో టూ ప్రాజెక్ట్స్ ఈ రోజున లాంచ్ చేయడం జరిగింది.
పిక్చర్ని.